అందరికీ నమస్తే, నేనండి మీ సమీరాను. Welcome to our channel Sameera's life. ఈరోజు వీడియో మేము చాలా రోజుల తర్వాత ఎదురు చూస్తూ ఉన్నామండి. అబ్బాయి మేము ఫర్నిచర్స్ అన్నీ వీళ్ళ షాప్లోనే తీసుకుంటాం. ఏపీ వుడ్ ఫర్నిచర్స్ అని చెప్పాం కదా పోయిన వీడియోలో, ఆ షాప్ అబ్బాయి అండి. ఇంటికి తీసుకొచ్చారు. పిల్లలు కూడా వచ్చేసారు ఇంటికి. చిన్ని వాళ్ళతో పాటు అమ్ము వచ్చిందండి. వచ్చే దారిలోనే ఉంటుంది వాళ్ళ హౌస్, అందుకే స్కూల్ ఆటోలోనే చిన్నితో పాటు వచ్చేసింది. అమ్ము చాలా రోజులైంది కదా రాకపోవడం, అందుకే చిన్నికి ఎగ్జైట్ అయ్యి చాలా హ్యాపీగా ఆడుకుందండి.
లత తీ లత.
ఏమి కాఫీ కాఫీ వడబోసేది ఎలా ఉందో చూడండి. ఆల్మోస్ట్ ఇల్లు చూసే చూడండి ఒక ఏ రేంజ్ లో ఉంది ఈ కాఫీ వడబోసేది చూడండి ఏ రేంజ్ లో ఉందో. ఏం కాదు ఏం కాదు.
అలా లత కూడా డ్యూటీ నుంచి వచ్చేసింది. కార్డ్స్ వచ్చాయని చూడ్డానికి ఇంట్లోకి వచ్చిందండి. అదే ఫన్గా టీ నెట్ పేరు పెడతా ఉంది ఎప్పుడు, అలా కాంట్రవర్షన్ జరుగుతుంటుంది నాకు లతకు, అది కామనే ఏదైనా కానీ అలా కొంచెం జోక్ చేస్తూ ఉంటుందండి. ఫైనల్గా వచ్చేసేయండి మా మంచాలు అయితే కొత్తవి వచ్చేసింది. సింగిల్ కాట్ డబల్ కాట్ తీసుకున్నాము. ఇంతకుముందు సింగిల్ సింగిల్గా అలా అటాచ్ చేసి పెట్టామండి. మా చిన్ని పుట్టినప్పటి నుంచి ఉన్నాయి అవి మంచాలు, ఓల్డ్ అయిపోయాయని కొత్తవి ఆర్డర్ ఇచ్చి చేయించామండి. ఎలా ఉందో చెప్పండి ఫ్రెండ్స్, కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. కొత్త మంచం డిజైన్ ఎలా ఉందో చెప్పండి. మాకైతే చాలా బాగా నచ్చాయండి. మేము అనుకున్న ప్రకారం ఆర్డర్ ఇచ్చి చేయించాము, రెడీమేడ్ అయితే తీసుకోలేదు. మేము పిక్ చూపించి నెట్లో సెర్చ్ చేసి పిక్ చూపించి అనుకున్న ప్రకారం చేయించుకున్నామండి. మేము సోఫాస్ కూడా అలానే చేయించుకున్నాం. మంచం కంటే ముందు బెడ్ ఆర్డర్ ఇచ్చారండి మా ఆయన. వన్ వీక్గా అది ఇంట్లోనే ఉండింది రోలు. ఆ బెడ్ అంటే కొత్తగా వచ్చిందంట మనకి మార్కెట్లోకి. అది కూడా రివ్యూ చూపిస్తానండి, ఈ వీడియో తర్వాత వస్తుంది ఆ వీడియో కూడా. మంచం ఎలా సెట్ చేయాలో చూస్తున్నారు మా ఆయన. అమ్ము చూడండి ఎంత ముద్దుగా మాట్లాడుతుందో.
क्या हम्म क्या
లాస్ట్లో అమ్ము మాటలు వినండి ఫ్రెండ్స్, చాలా బాగా నచ్చుతాయి మీకైతే. ఇది అండి బెడ్ ఏదనుకుంటున్నారా, ఈ చిన్న రోల్లోనే బెడ్ ఉందండి.
आ ऊपर बैठ
ఎయిట్ ఇంచెస్ బెడ్ ఉంది, హైట్ ఏమో ఎయిట్ ఇంచెస్ అంట. తీసేంత వరకు తీయలేదు. ఇంత బెడ్ని ఇలా రోల్ చేసి ఎలా పెట్టారని చాలా డౌట్ వచ్చింది నాకైతే.
इधर जाकर बैठ जा अम्मू जा
Wake fit bed company name అయితే వేక్ ఫిట్ అండి.
अम्मू आ
చాలా బాగా ఉంది.
इधर बैठ बैठ ऊपर
మా ఆయన చెప్తూ ఉంటే ఏదేదో ఎలా ఉంటుందో అని నేను వేరేలాగా ఊహించుకున్నాను బెడ్ అయితే. అది తీసేంత వరకు తెలియలేదండి.
అప్పుడప్పుడు వస్తూ ఉంటారు, ఆదోన్లోనే ఉంటారని చెప్పాను కదా. మా అక్క వాళ్ళ బావ మనవరాలు. చూడండి, ఫైనల్గా ఫిట్ అయిపోయింది మంచం. బాగుంది కదూ, చాలా బాగుందండి. నేను షైదా అలా కూర్చొని కొంచెంసేపు మాట్లాడుకున్నాము.
మీరు అట్లా పెట్టిద్దాం అనుకున్నాడు కానీ ఏం బాగుండదు అట్లా, బాగుండదు, బాగుండదు బాగా.
అస్సలు బాగా ఇట్లనే బాగుంది.
మరి ఎక్కువ హెవీ లేకుండా సింపుల్గా బాగుంది, నచ్చింది. నవ్వావు
నవాబు నవ నవ నవ.
అమ్ముతో నువ్వు హిందీలోనే మాట్లాడు, ఉర్దూలో మాట్లాడు.
అచ్చా అచ్చా
నేను ట్రై చేస్తున్న తప్పు ఒప్పులో ఆ పాపతో తెలుసా?
అచ్చా.
మాట్లాడుతా.
చూసారా, అమ్మ చేష్టలు బాగా నచ్చాయి కదండి.
క్యా రే.
ఫస్ట్ టైం మన వీడియోస్ ఎవరైనా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. అలానే స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్ వీడియోని లాస్ట్ దాకా. అలా కాసేపు అయితే మాట్లాడుకున్నామండి. ఈయన డ్యూటీకి వెళ్ళిపోయారు. ఆ బెడ్ తీయడం మా వల్ల కాలేదు, అందుకే ఆయన వచ్చేంత వరకు వెయిట్ చేసాము. నైట్ నైన్ థర్టీ అయ్యిందండి ఆయన రావడానికి. అప్పుడు బెడ్ సెట్ చేశారు. చాలా కంఫర్టబుల్గా అది ఫిట్ చేశారండి. రోల్ లాగా సెట్ చేశారు. ఆ చిన్న రోల్లోనే బెడ్ ఉందండి. ఎయిట్ ఇంచెస్ బెడ్ ఉందంటే నమ్మలేం కదండి. నాకు కూడా అలానే అయ్యింది. అది ఓపెన్ చేసేంత వరకు నమ్మలేనట్లు అయిపోయిందండి. ఒక టెన్ మినిట్స్ అలా కష్టపడ్డారు ఓపెన్ చేయడానికి. సెవెన్ లేయర్స్ ఇచ్చాడండి బెడ్ అయితే. చాలా బాగా కంఫర్టబుల్గా ఉంది. ఎలా సెట్ చేశారో చూడండి ఫ్రెండ్స్. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ఆర్డర్ పెట్టుకోవచ్చండి. చాలా అంటే చాలా బాగుంది. హండ్రెడ్ డేస్ ట్రయల్ ఇచ్చారంట. మనకి నచ్చకపోతే రిటర్న్ ఆప్షన్ కూడా ఉంది. కానీ ఆ బెడ్ని రోల్ చేసి రిటర్న్ చేసేది అది ఎవరికీ సాధ్యం కానిదండి. అలా అయితే ఓపెన్ చేశారు. అప్పటికి కూడా అర్థం కాలేదు అంత పెద్ద బెడ్ ఎలా రోల్ చేశారు అని అన్నట్లుగా చూస్తూనే ఉన్నాము. ఒక కవర్తో కూడా ప్యాక్ ఉంది లోపల. ఇంకొకటి జిప్ సిస్టమ్ కవర్ అయితే ఉందండి. బెడ్ కూడా మళ్ళీ మనం వాష్ చేసుకోవాలనుకున్న వాళ్ళు కూడా వాష్ చేసుకునే విధంగా ఒక జిప్ కవర్ లాగా కూడా ఇచ్చారు.
ఇది ఫ్రెండ్స్ వీడియో. మన వీడియోస్ ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. అలానే పక్కనున్న బెల్ బటన్ని యాక్టివేషన్లో పెట్టుకోండి ఫ్రెండ్స్. అలా పెట్టుకున్నట్లయితే నేను ఏ వీడియోస్ అప్లోడ్ చేసినా మీకు త్వరగా నోటిఫికేషన్ వస్తుందండి.
లైక్ చేయండి, షేర్ చేయండి.
వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి ఫ్రెండ్స్. మరిన్ని వీడియోస్తో మళ్ళీ కలుద్దాం. మ్యూజిక్ యాడ్ చేస్తాను, ఎంజాయ్ చేయండి ఫ్రెండ్స్. బెడ్ అయితే ఇలా ఉంది, చాలా బాగుంది కదా.